Kadha Bharati శ్రోతలకు సుస్వాగతం. ఈ వారం కథ భండారు సదాశివరావు స్మారక దీపావళి కథల పోటీలో విశిష్ట బహుమతి పొందిన రచన దేశరాజుగారి లోగుట్టు కథ. ఈ కథ నవంబర్ ఇరవై ఐదవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగులో జాగృతిలో ప్రచురింపబడిన కథ. ఎప్పటిలాగే కథ చివరిలో రచయిత పరిచయం చేస్తాను, తప్పక వినండి. దేశరాజుగారి లోగుట్టు. అపార్ట్మెంట్ బయట ఆగి ఉన్న రెండు కార్లలోని అల్లుళ్ళు ఇద్దరూ అసహనంగా కదులుతున్నారు. ఖరీదైన సార్వాణీలు, గాగ్రా చోళీలు, గౌనులు వేసుకున్న వారి పిల్లలు కారుల్లోంచి దిగుతూ ఎక్కుతూ అల్లరి చేస్తున్నారు. అప్పటికి అరగంట పైన అయ్యింది. ఇంకా లాభం లేదని చిన్న కూతురు మొబైల్ హ్యాండ్బ్యాగ్లో వేసుకుని కారులోంచి దిగింది. అపార్ట్మెంట్ లిఫ్ట్ దగ్గరే అక్క ఎదురుపడింది. ఏమైందే, అమ్మను తీసుకురావటానికి ఇంతసేపా అంది విసుగ్గా. ఆమె అంతకన్నా విసుగ్గా, అవును మరి, ఇద్దరం ఆడుకుంటున్నామే అని గట్టిగా అరిచి, ఓ పని చేయండి, మీరంతా వెళ్ళండి కార్లలో, నేను అమ్మ ఆటోలో వచ్చేస్తాం కాసేపట్లో అంది. అసలు ఏమైందే అన్న చెల్లెలికి, తర్వాత చెబుతాలేవే, వెళ్ళమన్నాగా అంటూ గబగబా బయటకు వెళ్ళిపోయింది. అక్క హడావిడి ఏమిటో అర్థంగాక కంగారుగా తల్లి సంగతి స్వయంగా చూద్దామని ఆమె పైకి వెళ్ళింది. నెమలిపించం రంగు ధర్మవరం పట్టుచీర కట్టుకున్న తల్లి భుజాల చుట్టూ కొంగు తిప్పుకుని ముందువైపు కుడి చేత్తో గట్టిగా కొంగును పట్టుకుని కంగారుగా అటూ ఇటూ తిరుగుతోంది. ఏమైందమ్మా, ఏంటి హడావిడి అని అడిగింది. హడావిడి లేదు, పాడు లేదు, మీరు వెళ్ళండి, నేను మీ అక్క వెనకాలే వచ్చేస్తాం అందావిడ. వెనకాలే వస్తామంటారే కానీ ఏంటో చెప్పరే అని విసుక్కుని, ఏంటి జాకెట్టు దొరకలేదా అంది మెల్లగా. ఉంది, దొరికింది. అది కాదులే, మిమ్మల్ని వెళ్ళమన్నాగా అని ఆవిడ కూడా చిన్నగా విసుక్కుంది. ఏమిటో చెప్పకుండా ఊరికే వెళ్ళు వెళ్ళు అంటావే అని అరుస్తూ కోపంగా కిందకు దిగింది చిన్న కూతురు. గేటు దగ్గరే అక్క ఎదురుపడింది.
ఏమిటే అన్నట్టు చూసిన చెల్లెలికి కవర్లోంచి డబ్బా కొద్దిగా బయటకు తీసి చూపించింది. చెల్లెలు షాక్ అయింది. దీనికోసమా ఈ గొడవంతా? ఇప్పుడు ఇది వేసుకుంటే గానీ జాకెట్ వేసుకోదటనా అని, అయినా అంత గబుక్కున ఎక్కడ దొరికిందే నీకు అని అడిగింది విసుగును మర్చిపోయి నవ్వుతూ. అదే రోడ్డు మీద నైటీలు మ్యాచింగ్ బ్లౌజ్ పీసులు అమ్ముతాడు కదా వాడి దగ్గర అంటూ అక్క పైకి వెళ్ళిపోయింది. చెల్లెలు ముసిముసిగా నవ్వుకుంటూ కారు దగ్గరకు వెళ్ళి, మీరు పిల్లలు బావగారితో పాటు ఆ కారులో వెళ్ళండి, మేము ఈ కారులో వచ్చేస్తాం, అందరం లేటుగా వెళ్తే బాగోదు అని భర్తతో చెప్పింది. అతను దీర్ఘంగా ఓ శ్వాస వదిలి కారు దిగి కీస్ ఆమె చేతిలో పెట్టి ముందున్న కారులో ఎక్కాడు. పిల్లలందరూ అప్పటికే ఆ కారులో కూర్చుని గోల చేస్తున్నారు. చెల్లెలు పైకి వెళ్ళేప్పటికీ అక్క అద్దంలో చూసుకుంటోంది. ఏంటే ఇప్పుడు నువ్వు సింగారించుకుంటున్నావా అని నవ్వుతూ, ఆవిడగారికి ఇంకా ఏం కావాలట అంది తలుపులు వేసి ఉన్న బెడ్రూమ్ వైపు చూస్తూ. ఏం లేదులే వచ్చేస్తున్నాం అని, ఏంటి వాళ్ళందర్నీ మా కారులో పంపేశావా అని అడిగింది. అవును మరి, అందరం కట్టకట్టుకుని ఒకేసారి అంటే ఈ ట్రాఫిక్లో ఎప్పటికి చేరతామో, మరీ లేటైతే ఏం బాగుంటుంది, అందుకే పైలట్లని ముందు పంపించా అంది గట్టిగా నవ్వుతూ. ఇంతలో బెడ్రూమ్ డోర్ తెరుచుకుని బయటకు పిన్నీసు పెట్టుకుంటూ తల్లి బయటకు వచ్చింది. తల్లిని చూసిన వెంటనే, ఆగు నేను పెడతాలే అంటూ పెద్ద కూతురు దగ్గరకు వెళ్ళింది. పిన్నీసు పెట్టడానికి వీలుగా తిరుగుతూ, ఏమే ఎందుకంత గట్టిగా నవ్వుతున్నావు అని చిన్న కూతుర్ను ప్రశ్నించింది తల్లి. ఏం లేదమ్మా, నీ ఘనకార్యాలను కీర్తించుకుంటూ నవ్వుకుంటున్నాం అంది చిన్న కూతురు మళ్ళీ నవ్వుతూ. నీకు ఎకసెక్యాలు ఎక్కువయ్యాయే, నా వయసు వస్తే తెలుస్తుంది, కాకపోతే అప్పటి వరకు నేను ఉండను అందావిడ నిష్ఠూరంగా. శుభమా అని చక్కగా రెడీ అయ్యి పెళ్లికి వెళ్తూ ఆ మాటలెందుకిప్పుడు, పదండి ఇప్పటికే బోలెడంత లేట్ అయ్యాం అంటూ హడావుడిగా పెద్ద కూతురు ఇద్దరినీ బయలుదేరలేదీసింది. తల్లి చీర నలగకుండా జాగ్రత్తగా ముందు సీట్లో కూర్చుంటూ చెంగును ముందుకు తీసుకుని ఒళ్ళో పెట్టుకుంది. ఆ కూర్చున్న తీరు చూసి చిన్న కూతురు ఆ మళ్ళీ ముసిముసిగా నవ్వుకుంటూ, ఏమైనా నీకు పట్టుదల ఎక్కువమ్మా, గట్టిదానివి అంది చిన్న కూతురు. నోరు మూసుకో, ఇలా అయితే నేను మీతో రాను, శుభ్రంగా ఏ క్యాబ్ బుక్ చేసుకుని ఏ క్యాబో బుక్ చేసుకుని వెళ్తా అంది తల్లి.
ఇప్పుడేమీ అనేలేదులే, ఎందుకలా ఉడుక్కుంటావు అంది చిన్న కూతురు నవ్వుతూనే. కాసేపు కారులోని ఏసీ చల్లదనాన్ని ఆస్వాదిస్తూ మెల్లగా వినిపిస్తున్న పాటల వైపు చెవులు మరల్చారు. ఎంత చిత్రమో చూడు, అంత సున్నితమైన గొంతుతో మధురంగా పాటలు పాడే రావు బాలసరస్వతీదేవి గారికి హారర్ సినిమాలు చూడటమంటే ఇష్టమంట తెలుసా అని అడిగింది పెద్దావిడ కూతుళ్లను ఉద్దేశించి. వెంటనే, ఓహో నీకొచ్చి చెప్పిందా ఆవిడ అని ఎప్పటిలాగానే వెటకరించింది చిన్న కూతురు. ఆవిడ చెప్పడం కాదే, ఫేస్బుక్లో ఎవరో రాశారు అని అందామె కూతురు వెటకారం పట్టించుకోకుండానే. అమ్మో, నువ్వు ఫేస్బుక్ కూడా చూస్తున్నావా, ఇదెప్పటినుంచి అని ప్రశ్నలు సంధించింది చిన్న కూతురు. నీకు తెలియదులే, పగలు సీరియళ్ళు, సాయంత్రం ఫేస్బుక్, రాత్రి వాట్సాప్, ఏమనుకున్నావు అమ్మంటే అంది పెద్దది. నీకేమైందే నా మీద పడుతున్నావు అంటూ మొట్టికాయ వేస్తున్నట్టు చెయ్యెత్తి, మొన్న నన్ను చూద్దామని వచ్చాడు కదా మా పెద్ద చెల్లెలు కొడుకు, వాడు ఆ ఫేస్బుక్లో చేర్చాడు. వెంటనే వాళ్ళమ్మకి పిన్నికి ఫోన్లు చేసేసి పెద్దమ్మ ఫేస్బుక్లో ఉంది తెలుసా అంటూ బాకా ఊదేశాడు కూడా అంది నవ్వుతూ. ఓహో, వాడి నిర్వాకమా ఇది అని సాగదీసింది పెద్ద కూతురు. చిన్న కూతురు విననట్టే ఊరుకుంది. వాళ్ళు ఆర్థికంగా తమకంటే తక్కువ వాళ్ళని, అందుకే లేనిపోని ప్రేమలు ఒలకబోస్తాడని పెద్ద కూతురు ఉద్దేశం. కారు సాఫీగా సాగిపోతుంది. వాళ్ల జీవితాలు కూడా అంతే. పెద్ద ఒడిదుడుకులేమీ లేవు. పెద్ద కూతురు కొన్నాళ్లు ప్రైవేట్లో ఉద్యోగం చేసేది. భార్యాభర్తలిద్దరూ ఉద్యోగాలకు వెళ్ళిపోతే పిల్లలను చూసేందుకు ఎవరూ ఉండరని తల్లి ఇంటికి దగ్గర్లోనే రెండు గదుల ఇల్లు అద్దెకు తీసుకుంది. భార్యాభర్తలు ఉద్యోగాల్లో కుదురుకునేసరికి నాలుగిళ్ల అవతల అపార్ట్మెంట్ లేచింది. బ్యాంక్ లోన్తో అందులో ఓ ఫ్లాట్ తీసుకుంది. కొన్నాళ్లకు చెల్లెలికి పెళ్లి సంబంధం కుదిరినప్పుడు కూడా రెండు వీధుల అవతల వస్తున్న అపార్ట్మెంట్లో ఫ్లాట్ బుక్ చేయించేసింది. ఇప్పుడంటే మీరిద్దరూ చిలకా గోరింకల్లా హాయిగా ఉంటారు. రేపు పిల్లా పీచు అయితే ఎవరు చూస్తారు? అయినా పెద్దమ్మ ఉండగా వాళ్ళని ఎవరో చూడాల్సిన కర్మేంటి? ఇద్దరివి పెద్ద ఉద్యోగాలే కాబట్టి ఇప్పుడే బుక్ చేసేసుకోండి. ప్రీ బుకింగ్ చేస్తే ఓ రెండు మూడు లక్షల పైనే మిగులుతాయి. నేను మాట్లాడి కారు పార్కింగ్లు రెండు ఇప్పిస్తా. మీకు అవసరమైతే వాడుకోవచ్చు, లేదంటే ఎవరికైనా అది కూడా అద్దెకు ఇవ్వచ్చు. అమ్మా నేను దగ్గరలోనే తగలడ్డాం కదా, ఇక నీకు దిగులేంటే అని ఊదరగొట్టి చెల్లెల్ని కాబోయే ఆమె భర్తని ఒప్పించేసింది. అలా ఆ మూడు కుటుంబాలు అక్కడే సెటిల్ అయిపోయాయి.
కూతుళ్ళిద్దరూ పక్కపక్కనే ఉంటామంటే కాదని గట్టిగా అనలేకపోయింది గాని పెద్దావిడకు సుతరాము ఇష్టం లేదు. తమకు వయసు మీరుతున్న కొద్దీ వాళ్ళు నెత్తికెక్కి పెత్తనం చేస్తారని ఆమెకు బాగానే తెలుసు. అందుకే చేసినంతకాలం చేశా, ఇంకా ఎంతకని, దూరంగా ఉంటే వాళ్ల బతుకు వాళ్ళు బతుకుతారు, లేకపోతే అస్తమాటు నన్ను పట్టుకు వేధించుకు తింటారు అని భర్తతో అంది. మనము పెద్దవాళ్లం అవుతున్నాం, డెబ్భైలు దాటేశాం, కలిసిమెలిసి ఉండటం వాళ్లకంటే మనకే ఎక్కువ అవసరం అన్నాడు ఆయన కూతుర్లపైన సహజంగా ఉండే అభిమానంతో. మరో నాలుగేళ్లకి ఆయన వెళ్ళిపోయాడు. నాకంటే ముందే పోయాడు మహానుభావుడు, అదృష్టవంతుడే అని అనుకుందామె. తిథి, వారం, వర్జ్యం చూసుకుని మరీ వచ్చిన బంధువులు అయ్యో ఒక్కత్వి ఎలా బతుకుతావోనే అంటూ కళ్ళబుల్లి కన్నీళ్లు విడిచి వెళ్ళారు. ఈ పదిహేను రోజులు మేమే చేశాంగా, ఇక మీదట కూడా మేమే చూసుకుంటాం, నువ్వేం వంటలు వార్పులు పెట్టుకోవద్దు, మేమే ఏదో ఒకటి తెచ్చిస్తాం అన్నారు కూతుళ్ళిద్దరూ. ఈ పెత్తనాల గురించి తెలిసినా గబుక్కున కాదని అనలేకపోయింది. వాళ్ళు తెచ్చిన కూరల్లో, పులుసుల్లో, పచ్చళ్లలో ఏవైనా లోపాలు ఎత్తి చూపితే మొదట్లో వినేవారు. కానీ రాను రాను నీకీ వయసులో రుచులు ఎక్కువయ్యాయి అని విసుక్కోవడం మొదలుపెట్టారు. అంతేకాదు, తర్వాత తర్వాత ఏమైనా నీకు పెద్దదంటేనే ఇష్టం అని చిన్నది, నీకు చిన్నదాని మీదే మనసు, నేనెంత చేసినా లక్ష్యపెట్టవు అని పెద్దది ఆమెను ఆడిపోసుకోవటం మొదలుపెట్టారు. పిల్లల గొడవలు ఆమెలో ఉక్రోషాన్ని రగిలించాయి. ఏ, ఈ వయసులో మాత్రం రుచిగా తినకూడదా? ఆయన వెళ్ళిపోగానే నేనేదో అనవసరంగా ఇక్కడ ఉండిపోయినట్టు మాట్లాడతారేంటి? ఎలాగోలా బతికితే సరిపోదా అన్నట్టు చూస్తారేంటి? ఏ, నేను మనిషిని కాదా? నా కోసం నేను శుభ్రంగా బతకూడదా? వీళ్ల బోడిపెత్తనమేంటి అనే ఆవేదన ఆమెలో పురులు విప్పుకుంది. నాలుగు రోజుల అంతర్మథనం అనంతరం అది పడగ విప్పింది. ఇక మీదట మీ పనులేవో మీరు చూసుకోండి, నా కోసం హైరానా పడొద్దని కూతుళ్లకు నచ్చజెప్పింది. ఊరికే చేస్తుంటే లెక్కలేకుండా ఉంది, చూద్దాం ఎన్నాళ్ళు సాగుతుందో అని కూతుళ్ళు కూడా సరే అన్నారు. స్త్రీలలో మార్పును ముక్కు మీద గుద్దినట్టు చెప్పేది అలంకరణే. ఏదో నైటీ వేసుకుని, నేతచీర కట్టుకుని, తల వంచుకుని, తలుపు చాటున నిలబడి ఎటో దిక్కులు చూస్తూ మాట్లాడాల్సిన పరిస్థితిలో ఆమె వెన్ను నిటారుగా చేసుకుని నిలబడింది.
బీరువాల్లో మగ్గుతున్న చీరలన్నీ బయటకు తీసింది. పూటకో చీర మార్చకపోయినా రోజుకో చీర నిండుగా కట్టుకోవటం మొదలుపెట్టింది. నసగాల్సిన చోట, గుసగుసగా మాట్లాడాల్సిన చోట కావాలనే గొంతు పెద్దది చేసి గట్టిగా మాట్లాడటం ప్రారంభించింది. ఆమె అభిజాత్యం కూతుర్లకే కాదు, కాలనీ వాళ్లందరికీ కొట్టొచ్చినట్టు కనబడింది. కాలనీ కమ్యూనిటీ హాల్లో జరిగే ప్రతి కార్యక్రమానికి హాజరవ్వసాగింది. పొద్దున్నే యోగా క్లాసులకి వెళ్ళేది. అలా వెళ్ళేప్పుడు చూడిదార్ వేసుకునేది. వాళ్ళాయన ట్రాక్ ప్యాంట్, టీషర్ట్ కూడా వేసుకుని ఇంట్లోని అద్దంలో చూసుకుంది. కానీ బయటికి వెళ్ళడానికి కాస్త తటపటాయించింది. పండగలప్పుడు సాంస్కృతిక కార్యక్రమాలకు మంచి మంచి పట్టుచీరలు కట్టుకుని హాజరయ్యేది. ఆమె గాంభీర్యం చూసి తెచ్చిపెట్టుకున్న సానుభూతి ఒలకబోయాలనుకున్న వాళ్ళు కూడా వెనుకంజ వేసేవాళ్లు. నెమ్మదిగా ఆమెలో ఆత్మవిశ్వాసం బలపడింది. ఇంటిని చక్కదిద్దే ప్రయత్నం చేసింది. మళ్లీ ఏడవకుండా కూతుళ్లను పిలిచి కావలసిన వస్తువులు, సామాన్లు తీసుకుపోమ్మని చెప్పింది. భర్త బట్టలు చుట్టుపక్కల అపార్ట్మెంట్లలోని వాచ్మెన్లకు ఇచ్చేసింది. వాచి, వాడని పర్సు, టై లాంటివి బంధువుల్లో కాస్త లేనివారికి అందజేసింది. తన వంటింట్లోని సామాన్లన్నీ తీసుకుని పనిమనిషి సాయంతో ఆటోలో బజార్లోని స్టీల్ సామాన్ల షాపుకి వెళ్ళింది. తాను తీసుకెళ్లిన సామాన్లు ఇచ్చి పైన కాసిన డబ్బులు వేసుకుని తన ఒక్కదానికి సర సరిపడేలా చిన్న చిన్న స్టీల్ కుక్కర్, మూకుళ్ళు, గరిటెలు, కాఫీ ఫిల్టర్ తీసుకుంది. దాంతో ఇల్లు సగం ఏంటి, అంతకంటే ఎక్కువే ఖాళీ అయిపోయింది. ఆమెలో ఉత్సాహం మరింత ఉరకలు వేసింది. పొద్దున్న లేవగానే టైం ఎంతయింది అనుకుంటూ గడియారం వైపు చూడటం మానేసింది. టీవీ ఆన్ చేసి భక్తి పాటలు పెట్టుతుంది. స్టవ్ మీద పాలు పడేసి బ్రష్ చేసుకుని వచ్చి ఫిల్టర్ కాఫీ తాగుతూ ఛానల్స్ మారుస్తూ వార్తలు చూస్తుంది. స్నానం చేసొచ్చి ఏ దోశలో పోసుకుంటుంది, లేదంటే ఇడ్లీలు పెట్టుకుంటుంది. పచ్చళ్ళు పొడులు ఎలాగూ ఉండనే ఉంటాయి. సాయంత్రాలు హాల్లోంచి గదుల్లోకి తిరుగుతూ వాకింగ్ అయిందనిపిస్తుంది. ఇలా నాలుగు నెలలు గడిచాయో లేదో ఆమెలో చాలా మార్పు వచ్చింది. వయసుకు మించిన హుషారు వచ్చింది. అది ఇతరుల్లోనూ గమనింపునకు వచ్చింది. టీవీలో పాత సినిమాలు చూస్తూ అందులోని పాటలు గొంతు విప్పి హాయిగా పాడుకునేది. ఫేస్బుక్, యూట్యూబ్ వీడియోల్లో డ్యాన్సులు చూస్తే శరీరం సహకరించకపోయినా మనసు ఊగిపోయేది. సంతోషం సగం బలం అని ఎందుకంటారో అప్పుడు ఆమెకు అర్థమైంది. బా పాడుతున్నావమ్మా, అని పనిమనిషి నవ్వుతూ పొగిడేది. ఏడిసావులే, టిఫిన్ కావాలంటే అడుగు పెడతా, నా పాట ఏ పాటో నాకు తెలియదనుకున్నావా అని నవ్వేసేది. హెన్నా నానబెట్టుకుని పనిమనిషితో తలకు పెట్టించుకునేది. అది ఈ వయసులో ఎందుకమ్మా అనకుండా పనిమనిషి చేతిలో ఓ వంద పడేసేది. పైకి చెప్పకపోయినా తల్లిలో వచ్చిన మార్పు కూతుర్లిద్దరిలో తెలియని గర్వాన్ని నింపింది, ధైర్యాన్నిచ్చింది. సాఫీగా వెళ్తున్న కారు సడన్ బ్రేక్తో ఆగింది. ఎవరి ఆలోచనల్లోంచి వాళ్ళు ఇహ లోకంలోకి వచ్చారు. పక్క సీట్లోని తల్లి, వెనుక సీట్లోని అక్క ఏమైంది అన్నట్టు చూశారు. ఏమీ లేదు, సిగ్నల్ పడింది అంటూ గేర్ని న్యూట్రల్లో పెట్టి తల్లివైపు దీర్ఘంగా చూసింది చిన్న కూతురు. అమ్మా, నువ్వు మరీ ఓవర్ చేస్తున్నావు. మేమే ఏదో అలా అలా తయారవుతుంటే నీకేమో షోకులు ఎక్కువయ్యాయి అంది. అవును, నాకు షోకులు ఎక్కువయ్యాయి. నేనే బ్యూటీ పార్లర్కు పోయి ఐబ్రోస్ చేయించుకుంటున్నా, నేనే ఫేస్ ప్యాక్ వేయించుకుంటున్నా, నేనే హెయిర్ స్ట్రైనింగ్ చేయించుకుంటున్నా అని ఆవిడ ఇంకా అంటుండగానే, అవునమ్మా, మేమంటే వయసులో ఉన్నాం, చేయించుకుంటాం అని పెద్ద కూతురు ఇంకా ఏదో అనబోతుండగానే, అవునే, మీరేమో కన్నెపిల్లలు, కుర్రపీనుగులు, నేనేమో ముసలిదాన్ని, అంతేగా, అందులో దాపరికం ఏముంది అంది పెద్దావిడ వ్యంగ్యంగా. అమ్మ కోపాన్ని చూసి చిన్న కూతుళ్ళు చిన్నగా నవ్వుకున్నారు. అది పెద్దావిడకు మరింత కోపం తెప్పించింది. అంటే అన్నానని ఏడుస్తారు మళ్ళీ. నువ్వు ఉద్యోగం వెలగబెడుతున్నావు కదా. ఆ మధ్య నీతో చాలా క్లోజ్గా ఉండే మీ కొలీగ్ ఒక ఆయన ఫోన్ చేసి, మీరుండే ఏరియాకు పని మీద వచ్చాను, ఓసారి కలుస్తా, ఇంటికి రానా అని అడిగితే రానిచ్చావా అని నిలదీసిందావిడ. వెంటనే చెల్లెలు ఓవైపు డ్రైవింగ్ చేస్తూనే కాస్త వెనక్కు తిరిగి అక్కవైపు చూస్తూ, అది కాదే, ఎప్పుడంటే అప్పుడు ఎలా రానిస్తామే మగవాళ్ళని ఇంటికి, జుట్లు ముడులేసుకుని నైటీలు దిగేసుకుని పోతామా జిడ్డు ముఖాలతో వాళ్ల ముందుకు, డిగ్నిటీ పాడు ఏమీ ఉండవా అని ఆవేశంగా ప్రశ్నించింది. అమ్మ ఏదో అంటుందిలేవే, నీకేమైనా కొత్త, సరిగ్గా చూసి డ్రైవింగ్ చెయ్యి, లేదంటే అందామె చెల్లెలితో. ఆ ఆ డిగ్నిటీయే నాకు ఉండాలి కదా అనేది. ఓపిక లేకపోతే పోనీ అనుకోవచ్చు, ఉన్నప్పుడు కూడా ఏం కర్మ, ఈశ్రోమంటూ బతకాలా? అదీగాక చుట్టుపక్కల ఫంక్షన్లు, మన వాళ్ల ఇళ్లల్లో కార్యక్రమాలు అంటే పోనీలో అనుకోవచ్చు, ఎప్పుడూ చూసే ముఖాలే కాబట్టి. స్టార్ హోటల్లో అంత పెద్ద పెళ్లి రిసెప్షన్ అంటే ఎక్కడెక్కడి వాళ్ళో రారు, కాస్త టీవీగా దర్జాగా ఉండదుటే వాళ్ల ముందు. లోపట వేసుకోకపోతే ఎలా, ఉన్నాయనే అనుకున్నా ఉండాలి కూడా, రెగ్యులర్గా వాడకపోయేసరికి గబుక్కున ఎక్కడ తగలడ్డాయో కనపడలేదు, లేకపోతే మీతో ఇన్ని మాటలు పడేదాన్నా అని ఆవిడ అంటూ ఉండగానే గొంతు బొంగురుపోయింది. కూతుళ్ళు ఏదో సర్ది చెప్పబోయారు. ఇంతలో హోటల్ వచ్చేసింది. లోపలికి వెళ్తూనే బంధువులతో తమ నగలు బట్టలు పోల్చుకుని, పర్వాలేదు బాగానే తయారయ్యాం అనే నిర్ణయానికొచ్చారు కూతుళ్ళిద్దరూ. ఎంత ఎక్కువ స్కిన్ షో చేస్తే అంత గొప్పని వాళ్లకు తెలుసు. కానీ తమ పిల్లల కంటే చాలామంది సింగిల్ పీస్ డ్రెస్తో అసలు అది కూడా వేసుకోవటం ఎందుకు అన్నట్టు స్కిన్ షో చేస్తూ కనబడేసరికి కాస్త కంగు తిన్నారు. పెద్దావిడలోని హుందాతనాన్ని, ఠీవిని చాలామంది బంధువులు గుర్తించారు. ఎనభైల్లోకి వస్తూ కూడా యాభైల్లోలాగా పెళపెళలాడుతున్నావు నెమ్మదిగా అంది పెద్దావిడ చిన్న చెల్లెలు దగ్గరికి వచ్చి కౌగులించుకుంటూ. మరీ మోసెయ్యకే, ఏదో పెద్ద ఫంక్షన్ అని నలుగురు వస్తారని అంతే, మరీ అతిగా ఉందా అంటూ చెల్లెల్ని అడిగిందావిడ మొహమాటంగా. ఏం లేదు, బాగున్నావు, ధీమాగా దర్జాగా కనిపిస్తున్నావు అంటూ చెల్లెలు కబుర్లలోకి దింపింది. తల్లి వయసు కంటే చాలా చిన్నవాళ్లు, ఆమె కంటే వృద్ధుల్లా కనబడటాన్ని కూతుళ్ళు గుర్తించకపోలేదు. బహుశా వాళ్లు ముసలితనానికి లొంగిపోయారేమో అనిపించింది వాళ్లకి. ఫంక్షన్ ముగించుకుని బయటికి వస్తుంటే, అమ్మా నువ్వొక్కసారి ఉండు అని తల్లిని చేయి పట్టుకుని తీసుకువెళ్ళిన చిన్న కూతురు పైనున్న షాండ్లియర్ లైటింగ్ పడేలా, వెనకాల అలంకరించిన వాల్స్ కూడా వచ్చేలా మొబైల్తో టకటకా నాలుగైదు ఫోటోలు తీసింది. అంతా బయటకు వచ్చాక, మేమంతా ఒకే కారులో వెళ్తాం అని పిల్లలు గొడవ చేశారు. ఆడవాళ్లతో ఎందుకులే అనుకున్నాడేమో చిన్నల్లుడు కూడా అదే కారులో ఎక్కేశాడు. కారు రోడ్డెక్కాక, ఏమే ఫోన్ ఇటియ్యి, అమ్మ ఫోటోలు తీసినట్టున్నావు అని చెల్లెలు ఫోన్ తీసుకుంది అక్క. ఫోటోలు చూస్తూ, అమ్మా నీది వేరే లెవెలమ్మా, జయా బచ్చన్, రేఖ అలాంటి వాళ్లలా దర్జాగా ఉన్నావు అంది. ఏడిసార్లండి మీరు మీ మాటలును, ఇలా ఇవ్వండి, నేనెలా ఉన్నానో నేను చూసుకోవద్దా అందావిడ. పెద్ద కూతురు ఫోన్ అందించింది. తన ఫోటోలను చూసుకుంది. అలా చూసుకుంటుంటే ఒక రకమైన గర్వం ఆమె ముఖంలో తొణికిసలాడింది. ఫోన్ పక్కన పెట్టేసి ఓ క్షణం మౌనం వహించింది. తరువాత నెమ్మదిగా ఆచితూచి మాట్లాడుతున్నట్టు, ఓ మాట చెబుతా వినండి. వయసులో ఉన్నప్పుడు అలంకరణలు ముచ్చట కోసం, ఆకర్షణ, ఫ్యాషన్ కోసమైతే, వయసు అయిపోయాక అలంకరణలు ఆత్మగౌరవం కోసం. ఇంటిగుట్టే కాదే, లోగుట్టు కూడా జాగ్రత్తగా కాపాడుకోవాలి. ఇంటిగుట్టు లంకకు చేటైతే లోగుట్టు ఒంటికి చేటు. నువ్వు ఆత్మవిశ్వాసంతో నిటారుగా నిలబడినంతకాలమే ఈ ప్రపంచం నిన్ను గౌరవిస్తుంది. వంగావనుకో అణగదొక్కేస్తుంది అందావిడ ఉద్వేగంగా. కూతుళ్ళిద్దరూ తల్లివైపు చూశారు. కూతుర్లలా కాదు, భక్తుల్లా. అదండి ఈ వారం కథ. భండారు సదాశివరావు స్మారక దీపావళి కథల పోటీలో విశిష్ట విశిష్ట బహుమతి పొందిన దేశరాజుగారి లోగుట్టు. ఇక దేశరాజుగారి పరిచయానికి వస్తే, దేశరాజు పుట్టింది పెరిగింది గోదావరి జిల్లాల్లో, చదివింది శ్రీకాకుళం జిల్లాలో, జర్నలిస్టుగా స్థిరపడింది హైదరాబాదులో. కవిత్వం, కథలతో పాటు ఇంటర్వ్యూలు, వ్యాసాలు, పుస్తక సమీక్షలు వివిధ పత్రికల్లో ప్రచురితం అయ్యాయి. జనవరి రెండు వేల సంవత్సరంలో ఒకే ఒక్క సామూహిక స్వప్నావిష్కరణ, డిసెంబర్ రెండు వేల పంతొమ్మిదిలో దుర్గాపురం రోడ్ కవితా సంపుటాలు, నవంబర్ రెండు వేల ఇరవై ఒకటిలో బ్రేకింగ్ న్యూస్, డిసెంబర్ రెండు వేల ఇరవై రెండులో shame shame puppy shame, December రెండు వేల ఇరవై మూడులో ఆలీబాబా అనేక దొంగలు, రెండు వేల ఇరవై నాలుగులో రొమాంటిక్ డాగ్ కథా సంపుటాలు వెలువరించారు. వీరి రచనలకు పలు ప్రశంసలతో పాటు అనేక అవార్డులు, బహుమతులు లభించాయి. ఈ కథను ఆడియోగా చేయననుమతించిన రచయిత శ్రీ దేశరాజు గారికి kadha Bharati కృతజ్ఞతలు తెలుపుకుంటూ, మా శ్రోతల తరపున ఈ కథకు విశిష్ట బహుమతిని ఆర్జించిన దేశరాజు గారి కథారచనా ప్రతిభను అభినందిస్తూ, శుభాకాంక్షలు తెలియపరుస్తూ, రాబో రోజుల్లో మరిన్ని మంచి కథలను అందిస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. వచ్చే కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు.